గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది వందే జగత్న వందే పన్నకభూషణం మృగదరం వందే పశూనాం పతి వందే సూర్యపత్నయనం వందే ముకుంద్రియో వందే భక్తం చదగం వందే శివం శంకరం

రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబరు నెల ఒకటవ రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకున్నాం ఈ మేషరాశి ఫలితాలు ఎక్కడ ఉన్నాయి అంటే ఈ మేషరాశి వచ్చేటప్పటికల్లా ఏ గ్రహాలు కూడా బాగుంటాయి రాహు ఒకరు బాగున్నాడు బుధువు బాగున్నాడు ుధువు తప్పితే ఈ గ్రహాలు కూడా పూర్తిగా దాగాలేవు వీళ్ళ వల్ల వచ్చే సమస్యలు గురించి చదువుకునే పిల్లలకు చదువు కష్టం అసలు ముఖ్యంగా చెప్పాలి అంటే మరి డిసెంబరు పదకొండుకు కానీ డిసెంబర్ ఐదో తారీఖు కానీ గుళ్ళు నారడు కర్తాటకంలోనే ఉంటాడు డిసెంబర్ నెల ఐదవ తారీఖు గురుడు మిథునానికి వస్తారు కర్తార్యం నుంచి అతిచార మీద ముందుకు వెళ్ళిన గురువు వెనక్కి నవంబర్ నెల ఐదో తారీఖు రోజు వస్తారు శని నవంబరు ఇరవై ఏడవ తారీఖు భద్రం పోయి స్వస్థానానికి మీనరాశికి ఉండవలసిన రాశికి శని వస్తాడు అయితే దీన్ని బట్టి విచారణ చేయగా ఎట్లా ఉన్నది అంటే వ్యాపారస్తులు బాగున్నది కొంతవరకు అంటే పూర్తిగా నమ్మటానికి వీలు కాదు రావు బాగున్నాడు నీకు రావాల్సిన డబ్బులు మాత్రం వస్తుంది కానీ వచ్చి ఎన్ని వచ్చినా కూడా ఈ రాసే పరిస్థితి ఏంటంటే పంబెంత శని నాలుగింత గు ఎనిమిదింత కుదుజు ఈ గ్రహాల వల్ల వచ్చే పరిస్థితి ఎంతంటే ద్వాదశాస్తమ జన్మస్థం శని అంగారకు గురు కు ప్రాణ సందేహం స్థానకర్మం బలకరం ఈ పన్నెండింట ఉన్న శని ఎనిమిది ఉన్నటువంటి కుదురు నాలుగు ఉన్న గురువు వల్ల ఉన్న స్థానానికి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవటం విపరీతమైన సమస్యలు కావటం ద్వాదశాస్త్రమ జన్మస్తే అంగు కుడివంత సందేహం బతకడం కూడా కష్టంగా ఉంటుంది స్థాన చర్మం దానంకి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయి రూపాయలు ధరకి ఇబ్బంది ఇటువంటి పరిస్థితి పూర్తిగా కనబడుతుంది అయితే వాళ్ళు పదకొండు ఉన్నారు వ్యాపారం బాగానే ఉన్నది अंतर के व्यापारिस्टेट स्टॉक मार्केट मरी से व्यापार व्यवसाय बरी चलिए पूर्ति बागे मरी बे कुछ बागे उन्न ग्रहाल राह वो चपके ग्रहाल దీని వల్ల వచ్చే సమస్యలు ఏమిటి విపరీతమైన ఖర్చులు అనుకోని ఖర్చులు అనారోగ్యాలు సమస్యలు కాదు ఒక్కోసారి యాక్సిడెంట్లు రావడానికి అవకాశం ఉంది చేసే ఉద్యోగం చోట రావటం కావటం రసం చోట తప్పనిసరిగా తల పెట్టి ఇంట్లో డబ్బులు అయిపోయినా కూడా అప్పు ఇచ్చి బాధ్యత చెప్పాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఈ విధంగా గోచారంతో తెలుసుకున్నా దీన్ని బట్టి మీరు ఆలోచించి ఏం చేయాలంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే తారీఖు నెల సంవత్సరం టైం దానికొచ్చి అతి అభిచేతులు హస్తశాపత్ర చెప్పారా కానీ మీ రాశి వారు జాతులంతుకోవటం అవసరం ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు గోచారం ఇంతవరకు ఎప్పుడు గోచారం పూర్తిగా నష్టమే కనపడుతుంది మరి గ్రహచారం అంటారు పుట్టిన టైం గొప్పది గ్రహచారం గోచారం ఇరవై ఐదు వంతులే గృహచారం డబ్బులు ఉంటుంది దాంట్లో ఏదైనా బాగుంటే మీకు అన్ని విధాలా మంచి జరగటానికి అవకాశం ఉంది కానీ చెప్పాలంటే పూర్తిగా ఉన్న డబ్బులు సంపాదించుకున్న డబ్బులు వెళ్ళి చాలక ఇంకా అప్పులు ఇటువంటి విపరీతమైన ఇబ్బందులు కష్టాలు ఆరోగ్యాలు అనారోగ్యాలు యాక్సిడెంట్లు ఇతర సమస్యలన్నీ వచ్చి అది మీ ఇబ్బందులు కాబట్టి ఈ ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది స్వస్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల పన్నెండవ రాశి మీనరాశి రెండు సంవత్సరాల ఆరు మాసాలు నాడు శని అయిపోయింది మార్చి ముప్పైతో రెండు సంవత్సరాల ఆరు మాసాలు ద్వాదశంలో శని అయిపోయినాడు జన్మానికి వచ్చాడు జన్మ ఎట్లా ఉంటుందంటే తల్లి కన్నా బిడ్డని ఒళ్ళు దగ్గర పెట్టుకొని కనీసం తన చేత్తో తీసుకొని ఆహారం తినేంతవరకు కన్న తల్లి పిల్లను ఎట్లా పోషిస్తుందో ఆ విధంగా ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఈ శని జన్మశని మిమ్మల్ని మామూలుగా వదలడు మీరు కానీ మీ వంశంలో కానీ మీ తల్లి తాత ముత్తాతలు కానీ చేసిన పాపాలని ఖచ్చితంగా అనుభవింపచేస్తాడు అదే శని బాగుంటే మిమ్మల్ని ఎంత ఎత్తుకైనా ఎత్తుకెళ్తాడు ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు కాబట్టి శని దోషానికి పంతొమ్మిది వేలు శని జపం పంతొమ్మిది వందల క్షీర నూట తొంభై సార్లు హోమం నల్ల దానం ఇవి తప్పనిసరిగా మెరుగేసుకోండి ప్రతి శనివారం శ్రీకాభిషేకం చేయించుకోండి ఈ నెలలో నవంబర్ నెల ఫస్ట్ తారీఖు కాద్రి ఆ రోజున సత్యనారాయణ స్వామ్రతం రెండవ తారీఖు క్షీడాబ్ది ద్వాదశి తులసి ఉసిరి చుట్టూ పెట్టి పూజ చేస్తారు దీపాస్తారు ఎటువంటి మహాపాపాలు కూడా పోతాయి ఈ రెండు రోజులు ఈ రెండు రోజులే కాదు ఇవాళ చెప్పిన రోజు నుంచి కూడా ఈశ్వరుడికి అభిషేకము శనికి అభిషేకము శివాలయం ప్రదక్షిణ శివుడి దగ్గర ముందు బయట దీపారాధన శని దగ్గర దీపారాధన మరి బిజపు రవ్వ పంచదార కలిపి మరి పుట్టలకు కానీ మట్టినాళ్ళు కానీ వేయండి కనీసం ప్రతిరోజు కూడా ఈశ్వరాభిషేకం చేసుకోండి మరి గుళ్ళో ఏదైనా సహస్రజ్యోతలింగార్చన మహారుద్రాభిషేకం బిల్వార్చన ఇట్లాంటివి జరుగుతాయి అటువంటి వాటిలో మీ డబ్బులు వేసి మీ గోత్రనామాలు చెప్పడానికి ఎంత అయితే తీసుకుంటారో అంత ఇచ్చి పూజ చేయించుకోండి సహస్ర లింగార్చన ఉంటుంది అటువంటివి కూడా చేయించుకోండి మీరు అన్ని విధాలా బాగుపడతారు బయటపడతారు అన్ని విధాలా బాగుపడతారు అయితే ఈ టైం మాత్రం పూర్తిగా షెడ్యూల్ టైము మరి వ్యవసాయదారులకు బాగుంది వ్యాపారస్తులకు బాగుంది వివాహం కాని వాటికి కాని వాళ్ళకి వివాహం అవడానికి బాగా అవకాశం కనబడుతుంది ఇవి తప్పితే మిగతావి ఏవి బాగాలేవు వ్యాపారాలు అన్ని రకాలు మరి రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ విదేశీ వ్యాపారాలు ఇళ్ళకు సంబంధించిన వ్యాపారాలు మరి స్థలాలు కొనుగోలు అమ్మకాలు బ్రోకర్సు స్థలాల బ్రోకర్స్ వాళ్ళకు కూడా బాగుంది మరి ఇట్లాంటి వాళ్ళందరికీ బాగుండాలంటే ముందుగా ఈ శని జపం అభిషేకం శనిగా అభిషేకం ఈశ్వరుడికి అభిషేకం నల్లనూల దానం ఇవి ఇవ్వటమే కాకుండా ఎవరికైనా సరే అన్నదానం చేయండి బ్రాహ్మడికి దీపదానం ఇవ్వండి ప్రతిరోజు ఒక బ్రాహ్మడికి ఏదో భోజనానికి ఇవ్వండి ఈ నెల ఈ పని చేస్తే మీను రాసి వాళ్ళు బయటపడతారు ఎందుకంటే బ్రాహ్మణికే ఇవ్వాలా ఎవరికైనా ఇవ్వకూడదా అంటే బ్రహ్మజ్ఞానంతో బ్రాహ్మణ అన్నారు అయితే అందరికీ బ్రహ్మజ్ఞానం ఉందా అంటే ఉన్నదో లేదో విమర్శించే అవసరం మనకు లేదు బ్రాహ్మడు అని అంటే ఆ బ్రాహ్మడికి భోజనానికి ఇస్తే మీ దోషాలు పోగొట్టేవాడు బ్రాహ్మడు మీ పాపాలని నెత్తిని వేసుకొని మోసుకుండేవాడు బ్రాహ్మడు కాబట్టి బ్రామడికి ప్రతిరోజు కూడా స్వయం పాకము దక్షిణ అటువంటివి ఇవ్వండి ఈ కార్తీక మాసంలో దానం వల్ల మంచి ఫలితం ఉంది సాలగ్రామ దానం ఉన్నారు దీపదానం ఉన్నారు ఇట్లాంటివన్నీ చేస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడనివాడు బాధపడని వాడు ఎవడూ లేడు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడిన వాడు ఎవడూ లేడు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ మళ్లీ మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజీ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లో పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుపోయి ఇబ్బంది పడేవాడు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కర్లా కూలిపెనము ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి అవసరం అవసరంలా నిత్యం కూలి పని చేసుకునేవాడు వర్షంలో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాడు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు ఏ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ చక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్ట దైవాల్ని తల్లిదండ్రులని దేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరుతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించటం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవదాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పీగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్యాభర్త ఇద్దరే కుటుంబం కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాల మెచ్చడం ఇటువంటి మహాపాపాల వల్ల అంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునూ ముగ్గురు పిల్లలకి కన్నావు నీ దాంట్లో ఉద్యోగం చేసే పిల్లలు ఒక పిల్లలు నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె కళ్ళని మరిగింది తెర ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాత నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకళ్ళు కూడా కనపడదా చివరికి భార్య గతి అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయిన భార్య ఉంటుంది ఇద్దరు చెరువులను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నావు అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పటం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా ఉంది అండి వంశపారనుల్లో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైము చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్లుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివరిలో వేయండి ఇది తప్పనిసరిగా వేయాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని భార్య భార్యను భర్త అత్తమామల్ని కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి ఇది ప్రతిరాశికి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి